గ్రూప్ డికి ప్రిపేర్ అవుతున్న వాళ్ళకైతే మన దగ్గర బెస్ట్ మెటీరియల్స్ అయితే అవైలబుల్గా ఉన్నాయి. టోటల్ ఫైవ్ బుక్స్ అయితే మీకు వస్తాయి. Arithmetic, reasoning and physical science and biology and general knowledge, అదే జీకే అండి. సో మనకి ఫస్ట్ బుక్ వచ్చేసరికి, సో అర్థమెటిక్ చూసుకునేసరికి మనకి ఇండెక్స్ చూసుకుందాం. ఇండెక్స్ వచ్చేసరికి మీకు టోటల్గా అన్ని టాపిక్స్ అయితే కవర్ చేసి ఉన్నాయి, ప్రతిదీ డీటెయిల్గా ఉంటాయి. నెక్స్ట్ టాపిక్ అయిపోయిన తర్వాత ప్రాక్టీస్ బిట్స్ కూడా మనకైతే ప్రొవైడ్ చేశారు. నెక్స్ట్ రీజనింగ్ చూసుకునేసరికి సేమ్ రీజనింగ్ కూడా ప్రతి టాపిక్ డీటెయిల్గా అయితే ఉంటుంది. ఒకవేళ మీరు ఈ బుక్స్ ఆర్డర్ చేయాలనుకుంటే పైన కనిపిస్తున్న వాట్సాప్ నెంబర్కి హాయ్ అని పెట్టండి, మీకు శాంపిల్ పీడిఎఫ్ కూడా పంపిస్తాము. సో నెక్స్ట్ చూసుకునేసరికి ఫిజికల్ సైన్స్ అండి, అంటే సైన్స్ అండ్ టెక్నాలజీ కూడా ఇందులో యాడ్ అవుతుంది. ఇందులో కూడా ఒకసారి ఇండెక్స్ చూసుకోండి, ప్రతి టాపిక్ అనేది గ్రూప్ డికి కవర్ చేసి అయితే ఉన్నది. ప్రిపేర్ అవ్వడానికి బెస్ట్ మెటీరియల్స్ అయితే మీకు యూజ్ అవుతుంది. నెక్స్ట్ బయాలజీ కూడా సేమ్. మీరు ఒకసారి శాంపిల్ పీడిఎఫ్ మీకు వాట్సాప్ చేస్తాను, ఒకసారి చూస్తే మీకు ఇంకా క్లారిటీగా అర్థమవుతుంది. ఎవరైనా ఆర్డర్ చేయాలనుకుంటే పైన వాట్సాప్ నెంబర్కి హాయ్ అని టైప్ చేయండి. ఫైవ్ బుక్స్ అయితే మీకైతే పోస్టల్ ద్వారా పంపిస్తాము. ఇంకా లాస్ట్ వచ్చేసరికి జనరల్ నాలెడ్జ్ అండి. జనరల్ నాలెడ్జ్ కూడా చాలా డెప్త్గా అయితే ఇచ్చామండి. టోటల్గా మీకు చాలా టాపిక్స్ అయితే ఇందులో కవర్ అయ్యాయి. ఒకసారి ఇండెక్స్ అలా చూడండి, మీకే అర్థమవుతుంది. సో మీకు ఇంపార్టెంట్ అనేది గ్రూప్ డికి జనరల్ నాలెడ్జ్ కూడా చాలా ఇంపార్టెంట్ అండి. జీకే, స్టాక్ జీకే కూడా ఇందులో యాడ్ అవుతుందండి. ఒకవేళ ఆర్డర్ చేయాలనుకుంటే కింద నెంబర్లకి ఆర్డర్ చేయండి.